హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మరో రెసిపీని మనం తెలుసుకుందాం. అదే ప్రాన్స్ బిర్యానీ. అవునండి, ప్రాన్స్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా నేను ఇక్కడ రొయ్యలను కొంచెం పసుపు, ఉప్పు వేసి, కరివేపాకు వేసి ఉడికించి పెట్టుకున్నాను. మీరు మామూలుగా వేసుకున్నా పర్వాలేదు. దీనిలోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, గరం మసాలా, సాల్ట్ వేసుకుని మొత్తం రొయ్యలన్నిటికి బాగా కలిసేలాగా, ఇవి ఉప్పు కారం మసాలా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్న తర్వాత రెండు గరిటెల వరకు పెరుగు వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఈ పెరుగంతా మళ్ళీ రొయ్యలన్నిటికి పట్టేలాగా బాగా కలుపుకుని ఒక అరగంట వరకు మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని దానిలో ధనియాలు, జీలకర్ర, యాలకులు వేసుకుని, లవంగాలు వేసుకుని మిక్సీ పట్టుకుని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అంతేకాదు, బాస్మతి రైస్ ఒక కేజీ వరకు తీసుకున్నాను నేను. ఇది రెండు కళాయి గిన్నెలు అయ్యింది. ఇది శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని దీనిలో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఆయిల్లో ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకుని మళ్ళీ కలుపుకోవాలి. బాగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. తర్వాత దీనిలో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడిని వేసుకుని మరొకసారి కలుపుకుని కొంచెం వాటర్ మనం యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా ఇంకిపోయి కూర బాగా మగ్గిన తర్వాత దీనిలో కొత్తిమీరను వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై బిర్యానీ చేసుకునే కడాయిని పెట్టుకుని కొంచెం నెయ్యి, ఆయిల్ వేసుకోవాలి. దీనిలోనే మనం బిర్యానీ సామాన్లన్నింటినీ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా మనం యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేగిన తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలా ఒకసారి బాగా తిప్పుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కడాయి గిన్నెతో రెండు కడాయి గిన్నెల రైస్ మనం తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం. మూడు కడాయి గిన్నెల వాటర్ ఫుల్గా తీసుకుని నాలుగోది కొంచెం తక్కువ తగ్గించి తీసుకుని వాటర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా కలుపుకొని దీనిలో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుని మూత పెట్టుకోవాలి. సాల్ట్ వేసిన తర్వాత బాగా కలుపుకుని ఒకసారి మూత పెట్టుకోవాలి. ఇది కొంచెం మరుగుతుండగా దీనిలో కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉంటుంది కదా, అప్పుడు కొత్తిమీర, పుదీనా యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. మళ్ళా కొంచెంసేపు ఉడికించుకోవాలి. నైంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత దీనిలో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కర్రీని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పైనంతా యాడ్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ కర్రీని దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కర్రీని యాడ్ చేసిన తర్వాత దీనిపైన కొత్తిమీర చల్లి ఒకసారి మూత పెట్టుకోవాలి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఆ కర్రీకి, రైస్కి పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఒకసారి రైస్ ఎంతవరకు ఉడికిందో మనం చూ చెక్ చేసుకుని గరిటెని ఇలా పెట్టుకుంటే వాటర్ ఏది అంటుకోకుండా ఉంటే మనకి రైస్ ప్రిపేర్ అయిపోయినట్లే. ఇప్పుడు రైస్ ప్రిపేర్ అయిపోయింది, బిర్యానీ ప్రిపేర్ అయిపోయినట్లే. మనకి ఒకసారి చూసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా రొయ్యల బిర్యానీ రెడీ అయిపోయినట్లే. ఎమ్మీగా ఉంటుంది. రైతాతో కల్ యాడ్ చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. స్పైసీగా, టేస్టీగా చాలా బాగుంటుంది.